Welcome to MahaNewz. దేశంలో 6 రాష్ట్రాలకు కొత్త గవర్నర్ని నియమించింది కేంద్రం. కాగా కేరళ governor గా రాజేంద్ర అర్లేకర్, మిజోరాం governor గా విజయ్ కుమార్ సింగ్, బీహార్ governor గా ఆరిఫ్ అహ్మద్, మణిపూర్ governor గా కేంద్ర హోంశాఖ కార్యదర్శిగా పనిచేసిన అజయ్ కుమార్ భల్లాను నియమించారు. ఏపీకి చెందిన హరిబాబుకి ఒడిశా governor గా ప్రమోషన్ ఇచ్చారు. దాంతో ఇప్పుడు అందరి దృష్టి టీడీపీ మీద పడింది. ఆ పార్టీ నుంచి ఒకరికి governor గా అవకాశం ఉందని సమాచారం. ఈ మేరకు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ టీడీపీకి ఆఫర్ ఇచ్చిందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. మిత్రుల కోటాలో ఎన్డీఏలో రెండవ పెద్ద పార్టీ అయిన టీడీపీకి ఒక governor పదవి ఖచ్చితంగా దక్కుతుందని తెలుస్తోంది. టీడీపీ అధినేత chandrababu నిర్ణయమే తర్వాయి అంటున్నారు. ఆయన ఎవరి పేరు ప్రతిపాదిస్తే వారే దేశంలో ఒక రాష్ట్రానికి governor అవుతారు. దాంతో ఇప్పుడు chandrababu ఏమి చేయబోతున్నారని అంతా వెయిట్ చేస్తున్నారు. chandrababu governor పదవి కోసం ఎవరి పేరుని ప్రతిపాదిస్తారో అనేది ఆసక్తికరంగా మారింది. సాధారణంగా governor పదవి అంటే రాజ్యాంగం గురించి క్షుణ్ణంగా అవగాహన ఉన్న వారిని ఎంచుకుంటారు. అంతేకాదు, రాజకీయంగా సీనియర్ నేతగా ఉంటూ అనేక పదవులు నిర్వహించిన వారికి, అనుభవం ఉన్న వారికి ఈ ఛాన్స్ దక్కుతుంది. అలా చూసుకుంటే chandrababu మనసులో ఇద్దరు పేర్లు ఉన్నాయట. ఒకరి పేరు మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు. ఆయన బీసీ సామాజిక వర్గానికి చెందిన నాయకుడు. ఒక 2024లో తప్పించి టీడీపీ ఎప్పుడు అధికారంలోకి వచ్చినా ఆయనకు కేబినెట్ బెర్త్ గ్యారంటీ అన్నది అందరికీ తెలిసిందే. స్పీకర్ గా కూడా పనిచేశారు. పాలనా రాజ్యాంగం పట్ల ఆయనకు పూర్తి అవగాహన కూడా ఉంది. రాజకీయ మేధావిగా ఉన్నారు. దాంతోపాటు సామాజిక సమీకరణలు ఆయనకు కలిసి వస్తాయని అంటున్నారు. అయితే కాకినాడ పోర్టు విషయంలో ఆయన ఇటీవల chandrababuకు రాసిన ఒక బహిరంగ లేఖ వల్ల కొంత ఇబ్బంది అయితే వచ్చింది. దాన్ని లైట్ తీసుకుంటూ ఆయన పేరుని పరిగణనలోకి తీసుకుంటారా అనేది చర్చనీయాంశంగా మారింది. ఇక రెండవ వారు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రిగా పనిచేసి విశేష అనుభవం కలిగిన వారు. 1978లో తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచి దాదాపు అర్ధ శతాబ్దం పాటు రాజకీయ అనుభవం కలిగిన నేతగా ఉన్నారు అశోక్ గజపతి. ఆయన కూడా టీడీపీ ఎప్పుడు గెలిచినా కీలక మంత్రిత్వ శాఖలు చూసిన వారుగా ఉన్నారు. రాజ్యాంగం పట్ల, సాధారణ పరిపాలన పట్ల పూర్తి అవగాహన ఆయనకుంది. ఈసారి క్షత్రియ సామాజిక వర్గం నుంచి ఎవరిని మంత్రిగా తీసుకోలేదు. ఆయన టీడీపీకి సదా విధేయుడిగా ఉన్నారు. ఎప్పుడు ఆయన మాట జారిందే లేదు. ఆయన్ని టీటీడీ చైర్మన్ గా నియమించాలని అనుకున్నా ఆయన వద్దు అని సున్నితంగా పక్కకు పెట్టేశారు. ఆయనకు governor గా పనిచేసి సంతృప్తికరమైన గౌరవమైన పదవి విరమణ చెయ్యాలని ఉందని మనసులో కోరికని బయటపెట్టారట. ఇక కేంద్రంలో 4.5 ఏళ్ల పాటు మంత్రిగా పనిచేసిన ఆయన పనితీరు, నిబద్ధత గురించి ప్రధాని మోడీకి కూడా బాగా తెలుసు అంటున్నారు. ఆయనకు governor పదవి అంటే మోడీ సహా కేంద్ర పెద్దలు కూడా పూర్తి స్థాయిలో హర్షించడమే కాకుండా కీలకమైన రాష్ట్రానికి నియామకం చేస్తారని అంటున్నారు. మొత్తానికి చూస్తే ఢిల్లీలో 2 రోజుల పర్యటనలో ఉన్న chandrababuకు governor పదవి టీడీపీ కోటాలో అయితే ఆఫర్గా ఇచ్చారనే ప్రచారం కొనసాగుతోంది.
chandrababu ఎవరి పేరు ప్రతిపాదిస్తే వారికి రాజ్భవన్లోకి ప్రవేశించే ఛాన్స్ ఉంటుంది. 100కి 90% governor పదవి ఆఫర్ అశోక్ గజపతిరాజుకే ఉందని అంటున్నారు. అశోక్ గజపతిరాజు అంటే chandrababuకి ఎనలేని గౌరవం కూడా. ఎలా చూసినా ఆయనే governor అనే టాక్ వినిపిస్తోంది. మరి chandrababu మదిలో ఏముందో తెలియాలంటే కొన్ని రోజులు ఆగాల్సిందే. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయండి.